ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మీ కోరిక ఏదైనా సరే 21 రోజుల్లో తీర్చి ఆ 21 రోజుల్లోనే బాబాగారి సమాధానం మీకు తెలియజేసే ఒక శక్తివంతమైన సాయి మంత్రం అన్నమాట ఇది. ఈ మంత్రాన్ని మీరు ఈ రోజు నుంచే, ఈ రాత్రి నుంచే పఠించి చూడండి. కరెక్ట్గా లెక్క పెట్టుకోండి ఫ్రెండ్స్, 21 రోజుల్లోనే తప్పకుండా ఆ కోరిక తీరుతుంది, లేదా ఆ కోరిక తీరబోతుంది అన్న సంకేతాలైనా వస్తాయి, లేదంటే బాబాగారి ద్వారా ఏదో ఒక సమాధానం వస్తుంది. అది ఏ రూపంలోనైనా సరే, మీ ఫ్రెండ్స్ రూపంలో కానివచ్చు, బంధువుల రూపంలో కానీ, మీ చుట్టుపక్కల వారి రూపంలో కానీ, ఇలా ఏ రూపంలో అయినా సరే బాబాగారు మీ దగ్గరకు వచ్చి మీ మనసులో మదన పడుతున్న సమస్యకు ఒక మంచి పరిష్కారము, మంచి సమాధానము చెప్తారన్నమాట. తప్పకుండా నమ్మి నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఈ మంత్రాన్ని ఒక రోజుకి 108 సార్లు అయితే చెప్పుకోవాలండి. ఒక 4 లైన్లు అయితే ఉంటుంది ఈ మంత్రము. నేను ఈ మంత్రాన్ని స్క్రీన్ మీద కూడా ఇస్తాను, మీరు రాసుకునే వాళ్ళు రాసుకోండి, లేదంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని పూజ గది దగ్గర పెట్టుకుని, అంటే ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే పూజ చేయడానికి వెళ్తారు కాబట్టి ఒక 108 సార్లు చెప్పుకోండి. మధ్యాహ్నం కానీ, పొద్దున కానీ, సాయంత్రం కానీ, మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు మీకున్న 24 గంటల్లో బాబాగారి కోసం ఒక కాస్త ఒక 10 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ బాబాగారి కోసం కేటాయించి 108 సార్లు చెప్పుకొంచండి. తప్పకుండా 21 రోజుల బాబాగారి సమాధానం అయితే మీకు వస్తుందన్నమాట. 108 సార్లు చెప్పుకోవడమైనా రాసుకోకూడదు అంటే ఖచ్చితంగా రాసుకోవచ్చు అండి, చాలా మంచిది రాసుకుంటే కూడాను. రాసుకుంటూ చెప్పుకుంటున్నట్లయితే ఇంకా చాలా మంచిది అనమాట. బాబాగారు స్వయంగా మీ దగ్గరికి వచ్చేస్తారు, అంత శక్తివంతమైన మంత్రం ఇది. ఆ సాయినాథుడు ఎక్కడ ఉన్నా సరే మీ కోరికలు తీర్చడానికి వచ్చేస్తారన్నమాట. చాలామందికి ఏదో ఒక సమస్య ఉంటుంది కదా, ఉద్యోగం కానివచ్చు, లేదంటే అనారోగ్య సమస్యలు కానీ, దీర్ఘకాలిక సమస్య ఏదో ఒకటి ఉంటుంది. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి తీరంది, ఎన్నో రోజుల నుంచి బాబాను మేము అడుగుతూ ఉన్నాము, సమాధానమే లేదు అన్న సమస్యకు కూడా సమాధానం అయితే దొరుకుతుందన్నమాట. ఉద్యోగం అంటే మీకే కాదండి, మీ పిల్లలకు కానివచ్చు, లేదంటే మీకు ఉద్యోగం రావాలి అనుకున్నా, మీ భర్తకి ఇంకాస్త మంచి ఉద్యోగం రావాలి అనుకున్నా, ప్రమోషన్స్ రావాలి అనుకున్నా, ఇలా ఏదైనా సరే మంచి మనసుతో ఆ కోరికలో న్యాయంగా ఉండి మీ మనసు మంచిగా కోరుకుంటూ ఎవరిని కష్టపెట్టకుండా, ఎవరిని బాధ పెట్టకుండా న్యాయపరమైన కోరిక అయితే కనుక తప్పకుండా ఖచ్చితంగా ఆ 21 రోజుల్లోనే తీరిపోతుందండి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నమ్మకంతో చేస్తేనే బాబాగారు మీ దగ్గరికి వస్తారన్నమాట. నమ్మకం లేకుండా మీరు ఎంత చేసినా, ఎన్ని రోజులు ఆ మంత్రాన్ని పఠించినా అసలు వృధా ప్రయాస, ఎలాంటి ప్రయోజనం మీకు ఉండదన్నమాట. బూడిదలో పోసిన పన్నీర్లాగా అయిపోతుంది. కాబట్టి నమ్మకంతో నమ్మి బాబా ఉన్నారు, నాకు సమాధానం ఇస్తారు, నా కోరికలన్నీ నెరవేరుస్తారు, నా కష్టాల నుంచి తీరుస్తారు అని చెప్పి నమ్మకంతో చేసి చూడండి, తప్పకుండా బాబా గారితో వస్తారనమాట. మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, ఆ సాయినాథుని ఆశీర్వాదం మీకు పూర్తిగా కలగాలి అన్న ఈ మంత్రాన్ని చెప్పుకోండి. మరి ఆ మంత్రం ఏంటి అంటే, హే పరమేశ్వర దీనదయాలో సాయినాథ గురుదేవ కృపాల్లో రక్ష రక్ష జగదీశ్వర సాయి, ఆర్తత్రాణ పారాయణ సాయి. హే పరమేశ్వర దీనదయాలో, సాయినాథ గురుదేవ కృపాలో, రక్ష రక్ష జగదీశ్వర సాయి, ఆర్తత్రాణ పారాయణ సాయి. చూసారు కదండి, ఇది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ఒక 108 సార్లు చెప్పుకోండి. ఇంకొకసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. హే పరమేశ్వర దీనదయాలో, సాయినాథ గురుదేవ కృపాల్లో, రక్ష రక్ష జగదీశ్వర సాయి, ఆర్తత్రాణ పరాయణ సాయి. చూసారు కదండి, అది మంత్రము. ఈ 4 లైన్లో ఉన్న మంత్రాన్ని మీరు ప్రతిరోజు 108 సార్లు చెప్పుకోండి. మీకున్న అన్ని గంటల సమయంలో కొద్ది సమయం బాబాగారి కోసం కేటాయించి మీ కోరికలు తీర్చడం కోసం బాబాని ఆర్థిస్తూ, బాబా నా ఈ కోరిక నెరవేర్చు తండ్రి, తీరుస్తారు అని చెప్పి నమ్మకంతో చెప్పుకోండి. తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఈ 21 రోజుల బాబాగారి సమాధానం మీకు దొరకాలి, బాబా ఆశీర్వాదం మీకు కలగాలి అని చెప్పి నేను కూడా బాబాను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.